జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం భద్రాచలం మనందరికీ తెలుసు. ముక్కోటి ఉత్సవాన్ని గత 13వ తారీఖు నుంచే మనం మొదలు పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా స్వామివారి దశావతారాల్లో దర్శనమిచ్చారు. దాని తర్వాత తెప్పోత్సవాన్ని మనం 22 డిసెంబర్ రోజున జరుపుకోవడం జరిగింది. తర్వాత 22 రాత్రి నుంచి 12 గంటల నుంచి మనకు వైకుంఠ ద్వార దర్శనానికి కూడా వేలాది మంది భక్తులు రావడం మొదలైంది. ఆ వచ్చే భక్తులందరి కోసం కూడా కలెక్టర్ గారు కోఆర్డినేషన్ మీటింగ్లో చెప్పిన విధంగా అన్ని డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఏర్పాట్లు ఇక్కడ గావించి సెక్టార్ టికెట్స్ కానీ అవన్నీ కూడా వెబ్సైట్లో పెట్టి ప్రత్యక్షంగా కూడా సేల్స్ పెట్టి అన్నీ కూడా మనం చేయడం జరిగింది. ఆ వాటితో పాటు వారికి వచ్చినప్పుడు మిగతా ఫెసిలిటీస్ మంచినీళ్ళు కానీ మిగతా సౌకర్యాలు కానీ ఇవ్వడం జరిగింది. అన్నదానం కూడా జరిగింది నిరంతరంగా. అలాగే మనం వారికి సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదాలు మనకు ముక్కోటి తెప్పోత్సవం రోజు దాదాపుగా 30-40 వేల మంది వచ్చారు. వాళ్ళు మళ్ళీ తిరిగి కంటిన్యూ అయ్యారు 23 పొద్దున వరకు కూడా. మళ్ళీ మొత్తము కలిపి 23వ తారీఖు వైకుంఠ ద్వార దర్శనానికి కలిపి మనకి 50-60 వేల మంది దాకా వచ్చారు. మనం దాదాపుగా 1,00,000 లడ్డూని వాళ్ళకు అందుబాటులో ఉంచాము. మనం 1,00,000 లడ్డు ఇంకా నిరంతరంగా చేస్తూ ఫ్రెష్ లడ్డు అందించాలనే ఉద్దేశంతో అలాగే వాళ్ళకి అన్నీ కూడా ఆర్టీసీ ద్వారా అన్ని ఫెసిలిటీస్ ఇవ్వడం, ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల భక్తులు ఎక్కువ మంది వచ్చారు. తర్వాత అలాగే ఈ Vaikunta Ekadasi తర్వాత కూడా ఏదైతే హాలిడేస్ వచ్చాయో హాలిడేస్ను దృష్టిలో పెట్టుకొని చాలామంది కూడా భక్తులు నిరంతరంగా కంటిన్యూస్ అవుతున్నారు. నిన్నటి నుంచి కూడా, నిన్న సాయంత్రం ఒకటే కొంచెం తక్కువ ఉన్నారు. తర్వాత మళ్ళీ ఈరోజు మొత్తం ఉదయం నుంచి కూడా వేలాది మంది భక్తులు దర్శించుకుంటున్నారు. ఎందుకంటే ఈ 3 రోజులు గవర్నమెంట్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి దాని కంటిన్యూషన్లో అందరూ కూడా భక్తులు ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరికీ కూడా క్యూ లైన్లో చక్కగా క్రమ పద్ధతిలో పంపిస్తూ ఉన్నాము. వాళ్ళందరూ కూడా స్వామివారిని దర్శించుకుని వెళ్తున్నారు. వాళ్ళందరికీ కూడా మహాప్రసాదాన్ని కూడా అందజేయాలనే ఉద్దేశంతో అందజేస్తున్నాము. అలాగే వారికి లడ్డూ ప్రసాదాన్ని కూడా కౌంటర్స్ ఏదైతే క్యూ లైన్ ఉందో క్యూ లైన్లోనే అందజేస్తున్నాము. వారికి లడ్డూ ప్రసాదాన్ని కూడా వారి దగ్గరలో ఉంచి వారికి అందుబాటులో ఉంచుతున్నాము. మంచినీటి సౌకర్యాన్ని కల్పించాము. వచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు అభిషేకం చాలా విశిష్టత ఉంది. దానికి సంబంధించి కూడా భక్తులు వచ్చి అభిషేకం కూడా జరుపుకున్నారు. అన్నింటినీ కలిపి అందరు భక్తులు కూడా వేలాది మంది భక్తులు ఇక్కడికి హాజరై స్వామివారిని దర్శించుకుని తిరిగి వారి వారి ప్రాంతాలకు వెళ్ళారు. జై శ్రీరామ్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.